మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో బుధవారం హిందూ సామ్రాజ్యవాద దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ పట్టాభిషేకం చేసిన విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, భారతీయ జనతా పార్టీ నాయకులు ఛత్రపతి శివాజీ విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించారు. శివాజీ మహారాజ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హిందూ ధర్మం పరిరక్షణ కోసం కృషి చేసిన మహనీయుడు ఛత్రపతి శివాజీ మహారాజా అని అన్నారు. యువత శివాజీ మహారాజులు ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలని, ఆయన ఆశయ సాధనకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు శంకర్ గౌడ్, నవాత్ రాజేంద్ర ప్రసాద్, దామోదర్రావు, దిలీప్, నరేందర్, కార్తిక్ తదితరులు పాల్గొన్నారు.
జై జై
ఎవరకా అడిగో
వీర శివాజీ జై జై.
జై.
అందుకే ఎక్కలేదు. అయ్యా ఏమో చేసే దాంట్లో ఇద్దరు పోయినారు.
అయ్యా.
వీర శివాజీ జై.
జెండా కింది కర్ రहे మరీ మీకేం జెండా కింది కర్ రहे ఏం కర్ రहे జెండా కాదురా, పైపుల కింది
छत्रपति शिवाजी महाराज की, छत्रपति शिवाजी महाराज की जय। भवानी जय భవానీ.
ఆత్మీయ హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ పట్టాభిషేక మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు రామాయంపేట పట్టణంలో శివాజీ విగ్రహానికి హిందూ సోదరులందరం కూడా శివాజీ మహారాజ్కి పూలమాలలు వేసి ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. శివాజీ మహారాజ్ ఏదైతే అప్పుడు హిందూ జాతిని శక్తివంతం చేసి మతోన్మాద శక్తులపైన పోరాటం చేసి ఈ రోజు ఈ రోజు వరకు కూడా మన హిందూ సంస్కృతి సాంప్రదాయాలను, మన గుళ్ళు గోపురాలను అప్పుడైతే ఏదైతే మతోన్మాదులు అణిచివేతకు గురి చేసినారో వాటన్నిటిని కూడా కాపాడుకుంటూ రావడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుతం ఉన్న యువత చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా వీరుల గాథలను చదివి అదేవిధంగా ఛత్రపతి శివాజీని ఆదర్శంగా తీసుకొని ముందుకు నడవాలని, అదేవిధంగా మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.
ఒక రాజు మాత్రమే కాదు, ఆయన అనేక మంది సామంత రాజులకు ఒక ఆదర్శ ప్రాయణీయుడు, రాజనీతి దురంధరుడు. ఈ యొక్క యుద్ధ రీతిని, యుద్ధ ప్రావీణ్యతను కొత్తగా పరిచయం చేసినటువంటి యుగ పురుషుడు ఛత్రపతి శివాజీ మహారాజ్. ఏదైతే హిందూ ధర్మం ఆత్మశోభలో పడిపోయిందో, ఏదైతే హిందూ ధర్మం నిరంకుశ మొఘలుల యొక్క పాదహస్తాల కంద కింద నలిగిపోతుందో, ఆ యొక్క సందర్భంలో ఈ యొక్క దేశమాత దా దేశ శృంఖాలను పెంచడం కోసం, అనేక మంది రాజులను ఏకత్రీకరణ చేయడం కోసం ఈరోజు హిందూ పదిపదిషాహిగా పట్టాభిషేకమైనటువంటి రోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ ఈరోజు మన యొక్క హైందవ ధర్మ స్వరాజ్యం యొక్క ఆకాంక్షను నెరవేర్చినటువంటి రోజు. కేవలం తన యొక్క ఆత్మాభిమానము, ఆత్మవిశ్వాసాన్ని మర్చిపోయినటువంటి అనేక మంది రాజులకు స్వధర్మము, స్వసంస్కృతి, స్వసంప్రదాయాలను గుర్తు చేసి మన యొక్క ధర్మాన్ని రక్షించడంలో, హిందూ ధర్మం యొక్క చైతన్యాన్ని నింపడంలో, స్వాభిమానాన్ని, ఆత్మవిశ్వాసాన్ని రేకెత్తించడంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ ముందడుగు వేశాడు. దాని కారణం చేతనే యావత్ హిందూ భారతదేశం మొత్తం కూడా ఈరోజు హైందవ సామ్రాజ్యంగా నిర్మాణమైంది. ఏదైతే మన యొక్క పూర్వీకులు కలలు కన్నటువంటి రాజ్యం ఏదైతే ఉందో, మన యొక్క మొఘలుల చక్రాతుల మధ్యలో నలిగిపోతుందో, ఒకవైపు ఆదిల్ షా, మరొక వైపు నిజాం షా, ఇంకోవైపు బీదర్ షా, వెనుక వైపు ఉన్నటువంటి అనేక మంది ఈ యొక్క మొఘల్ చక్రవర్తుల యొక్క రాజ్యాలను కూలుస్తూ హైందవ రాజ్యం యొక్క ఆకాంక్షను నెరవేరుస్తూ ఏదైతే బీదిలో బీదవారు ఉన్నారో, దుఃఖితులు ఉన్నారో, హిందూ సమాజంలో కూడు గుడ్డకు కరువై బొట్టుకు నూ నూలు పోగుల కరువై సమాజం ఎదురుందో ఆ యొక్క సమాజాన్ని ఆ యొక్క ఇబ్బందులకు గురి చేసినటువంటి మొఘల్ సామ్రాజ్యాన్ని తరిమికొట్టినటువంటి యుగ పురుషుడు ఛత్రపతి శివాజీ మహారాజ్. కనుకనే ఈరోజు శివాజీ యొక్క పట్టాభిషేకం అంటే సమస్త హిందూ సామ్రాజ్యానికి అభిషేకం, సమస్త హిందూ సామ సమాజం యొక్క హైందవ చైతన్యం రగిలించిన రోజు, సమస్త హిందూ రాజుల యొక్క వాళ్ళ యొక్క రాజ్యాలను రాబా రాజా రాజాభిషేకం చేసుకున్నటువంటి రోజు. కాబట్టి శివాజీ యొక్క అభిషేకం అంటే సమస్త హిందువుల యొక్క అభిషేకం అని ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తూ జై శ్రీరామ్.